ఒక మాట అర్జున పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
ఆయన నేనెందుకు చేసుకుంటా?
ఆ బండి మీద ఊడేంది, ఆ రోడ్డు మీద తమాషాలేంది? నువ్వు ఎక్కువ మాట్లాడకని చెప్పినా బాగా కొడతా.
నా పెళ్ళి ఎందుకు చేస్తాడు? 2 months లా నా పెళ్ళి ఎందుకు చేస్తాడు?
పెళ్లి చేసుకుని ఏం చేస్తారా? పెళ్లి పెళ్లి నీ ఇంట్లో సుల్లి.
అరే సుల్లిగా నీ గుద్ద వలిచిందా నీకు?
డాడీ వీడియోలు చూసిండు, చూసి ఒకటే మాట అన్నాడు, అవసరం లేదు ఆమె ఆడ గమ్మున ఇంటికి తీసుకురామని, 2 నెలలు ఆమె పెళ్లి చేసేసి.
2 నెలలు ఉందిగా, 2 నెలలు ఉందిగా, 2 నెలలు పెట్టుకొని పంపిస్తామని చెప్పు.
నువ్వు అర్జున్ లవ్ చేస్తున్నావు.
సరే రా, చేస్తుంది, పెళ్లి చేయి, దా వచ్చి పెళ్లి చేయి.
నాకు తెలియదు, పంపించేసేయండి అక్క ప్లీజ్.
ఏ పంపించండి రా తమ్ముడు.
నేను వచ్చి తీసుకొని పోతా. ఆ వీడియోలు కూడా ఏం వీడియోలు అక్క? నువ్వు మొన్న ఏమన్నావు అక్క నాతోటి? ఏంద్రా మీ అక్క ఇట్లా చేస్తుంది అని అన్నావు. నేను ఏ ముఖం పెట్టుకొని చెప్పాలక్క ఇప్పుడు? నీకే ఆ మైండ్ నీకే ఆ మాట వచ్చింది, నాకు రాదా అక్క చెప్పు ఒక మాట.
మళ్ళీ ఏమ్రా తమాషాలు చేస్తున్నావు? ఆ పిల్లకి ఎందుకు అంత బాధ పెడుతున్నావు?
వద్దక్క, అప్పటికే మస్తు అయింది, గలీజ్ అవుతుంది, వద్దు ప్లీజ్ పంపించేసేయండి అక్క
నాపై నమ్మకం లేదనుకుంటే ఎవరో మాటలు విని మాట్లాడుతున్నాడు ఆడు.
మీ అక్క, అరే మీ అక్క గురించి నీకు తెలియదారా?
ప్లీజ్.
అర్థమవుతుందా తమ్ముడు? నువ్వు తెలియంది పీగింది మాట్లాడకరా. ఆ పిల్ల ఏడుస్తుంది ఇప్పుడు అనవసరంగా.
డాడీ కూడా మార్నింగ్ చేసిండు 4 times.
ఏమన్నాడు?
నేను లిఫ్ట్ చేయలేము, డాడీ కాల్ చేస్తుంటే. చెప్పు అసలు ఇప్పుడు ఏమైందని ఫోన్ చేసి ఒరుతూనే ఉన్నా నాతోని.
కాదక్క, అసలు ఏంది, ఏం వీడియోలు అవి, ఏం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా అసలు?
దాంట్లో ఏముందండి వీడియోస్లల్లా?
ఏందేముంది అక్క, ఏందేముంది? అర్జున లవ్ చేస్తున్నావు అంట నువ్వు, తెలిసింది ఇట్లనే.
నేను అసలు అర్జున్ అసలు లవ్ చేసినాడు ఒక్కటైనా చూపిన ప్రూఫ్ చూపి.
ప్రూఫ్ కాదు, మస్తు మంది చెప్పింది నాకు నువ్వు లవ్ చేస్తున్నావు అని చెప్పి.
ఎవరి మాటలు ఎట్లా వింటావు నువ్వు?
వింటావంటే నేను వీడియోలో చూస్తున్నాను అక్క వల్ల. ఏంది అది వీడియోలు ఏంది? మొన్న మొన్న నేను కూడా ఉన్నా, ఏం అనలేకపోయినా తెలుసా నేను? ఆ బండి మీద ఊడేంది, ఆ రోడ్డు మీద తమాషాలేంది?
నాకు అజ్జు ఫ్రెండ్ అని తెలియదా? 2 years నుంచి నేను ఇద్దరం ఫ్రెండ్స్ అని తెలియదా నీకు?
ఫ్రెండ్స్ గిన్స్ కాదక్క, నాకు అవన్నీ తెలియదు. పండగ ఏమంటుంది తెలుసా? ఏంట్రా నాకు ఇట్లా చేస్తున్నట్టు నేను ఏం చెప్పాలక్క పండగకి?
అరే అజ్జు నార్మల్గానే చేస్తాడు రా, కెమెరా ఆన్ చేసినప్పుడు ఇట్లా చేస్తాడు ఆయనే.
నార్మల్ కాదు నాకు అజ్జాన్ అసలు నీ ఎందుకు వస్తుండు?
జస్ట్ చెప్తున్నా, కెమెరా ఆన్ చేసినప్పుడు అట్లా చేస్తాడు అంతే.
ఏ కెమెరా కెమెరా కాదక్క, నాకు అన్ని తెలుసు, నాకు అన్ని తెలుసు.
ఆయన నార్మల్ ఉన్నప్పుడు నార్మలే ఉంటాడు ఆయన అసలుకి.
నువ్వు అన్ని కథలు పడకు, అర్థమవుతుందా? నువ్వు గమ్మున ఇంటికి వచ్చేసి నువ్వు ఎక్కువ మాట్లాడక అర్థమవుతుందా?
నేను కథలేం పడలే, అర్థమవుతున్నట్టు ఇల్లు ఎక్స్ట్రా లేక అర్థమవుతుందా?
నువ్వు ఎక్కువ మాట్లాడకని చెప్పినా గవర్లో వదలకొడతా, అర్థమైందా?
ఇప్పుడు ఏంద్రా ఇప్పుడు ఎవరు కాల్ చేస్తున్నారని ఇప్పుడు నీకు ఎవరు చెప్తున్నారని మాటలు నీకు?
మూసుకో. చాలా కథలు పడినావు ఇప్పటి వరకు. నడు గమ్మున నువ్వు ఇంటికి రా, నువ్వు గమ్మున ఇంటికి రా అని చెప్పినా కథలు పడకు.
ఎందుకు రా, ఎందుకు రావాలి? నేను రాను.
ఎందుకు రావు?
ఎందుకు రావాలి?
సరే సరే, ఎట్లా రావు నేను చూస్తా.
చూడు, ఎవరేమన్నారు ఇప్పుడు నీకు?
సరే.
ఎందుకు ఇట్లా చేస్తున్నావు? ఎందుకు రేజ్ అవుతున్నావు ఇట్లా?
ఏంది ఏంటంటే మళ్ళీ ఏంటక్క నువ్వు ఏం తమాషాలు చేస్తున్నావు?
ఎందుకు రేజ్ అవుతున్నావు ఇంత ఘనము? నేను ఏం తమాషాలు చేసిన టిల్లు?
జస్ట్ ఫ్రెండ్ లెక్కనే ఉంటుంది అన్న, నీకు ఎవరు చెప్తారు అంతగానో?
ఎవరు చెప్పేది కాదు, మా సర్కిల్లో మా దోస్తులు కూడా అంటారు, ఏంద్రా మీ అక్క అట్లా
మరి వాళ్ళు చెప్తే నేను నమ్ముతావా అన్న?
వాళ్ళు
నీకు మీ అక్క
అర్జెంట్
ఇన్ని
మీద హోప్
అట్లుంది అట్లా
ఇయర్స్ నుంచి నీకు
లేదా?
చేస్తుంది అని చెప్పి.
తెలియదారా నా గురించి?
మీ అక్క మీద నీకు హోప్ లేదా అన్న?
కాదు, ఒక మాట అర్జెంట్ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
ఆయన నేనెందుకు చేసుకుంటా?
మళ్ళీ ఏంది, మళ్ళీ ఏం తమాషాలు?
ఆయన జస్ట్ నా ఫ్రెండ్.
నాకైతే మీ మనసులో అదే అనిపిస్తుంది అక్క, ఫుల్ చెప్తున్నా.
అసలు ఇంత కూడా నమ్మకం లేదా అక్క మీ తమ్మునికి?
ఏమో కదా శేషు అరుస్తా ఉన్నాడు,
మళ్ళా
నేను చూస్తే నాకు అదే అర్థమవుతుంది, నాకైతే
అందుకే ఆన్ చేయించిన నేను అసలుకి.
చిన్నప్పటి నుంచి నీతో ఉన్నట్టుడు ఎట్లా నమ్మకం ఉండదు
ఫుల్ చెప్తున్నా. ఏం నమ్మకం చూస్తే క్లారిటీ కనిపిస్తుంది. మా ఫ్రెండ్స్ అడుగుతారు, నేను ఏం ముఖం పెట్టుకొని చెప్పాలి మా ఫ్రెండ్స్ కి?
అన్న? ఎవరో చెప్పిన మాటలు నమ్మకన్నా, ఎవరో చెప్పిన మాటలు నమ్మి మీ అక్క నుంచి తిట్టడం తప్పన్నా.
అరే అక్క అవన్నీ నాకు తెలియదు అక్క, గమ్మున ఇంటికి వచ్చేసి డాడీ ఇంటికి తీసుకొని రమ్మన్నాడు.
నేను రాను రా, ఏమన్నా చేసుకో, నేను రాను.
డాడీ ఇంటికి తీసుకొని రమ్మన్నాడు, నాకు తెలియదు. వచ్చి గుంజుకొని పోతా ఫస్ట్.
ఇంటికి రమ్మంటున్నాను నన్ను. అరే సతాయించకు రా టిల్లు.
ఏం సతాయించకు, నాకు తెలియదు. డాడీ చెప్పిండు 2 months నీ పెళ్ళంట, అవన్నీ తెలియదు, అర్థమైందా?
నా పెళ్ళి ఎందుకు చేస్తాడు 2 months? నా పెళ్ళి ఎందుకు చేస్తాడు?
నీ పెళ్ళే 2 months లా డాడీ అన్ని చూసి అన్ని తెలిసినాయి డాడీకి. గమ్మున ఇంటికి వచ్చేసి మంచిగా ఉండదు.
పండు నార్మల్ ఏ కాల్స్ వస్తే పండుతో కూడా మాట్లాడు.
ఫస్ట్ ఏమన్నా నేను వచ్చి విల్లాలా లొల్లి చేసేస్తా గలీజ్గా,
కరీమన్న కూడా ఇక్కడే ఉన్నాడు.
నేను గలీజ్గా లొల్లి చేస్తా అని చెప్తున్నా.
ఏం లొల్లి చేస్తాడు టిల్లు? చెంప పగులుతో చెప్తున్నా నీకు.
ఏమైంది?
కాక అవన్నీ తెలియదు, గమ్మున ఇంటికి వచ్చేసి అవన్నీ
మా తమ్ముడు చూడు ఎట్లా ఇట్లా ఉరుతూనే ఉన్నాడు.
ఏమంట?
మస్తు అయిపోయింది ఇప్పుడు, మస్తు అయిపోయింది.
2 months పెళ్లి చేసేస్తారు నీకు, మస్తు చేస్తున్నావు ఏమేమో అంటుండు. తెలుసు.
ఏమైందిరా?
ఏంటక్క ఏంటి ఏ వీడియోలో ఏంటి అర్చన లవ్ చేస్తుంది అక్క?
అర్జునన్న ఎందుకు లవ్ చేస్తుంది అది? ఆడేదో
మళ్ళీ ఏం మా దోస్తులు అందరూ అంటారు, నేను ఏం చెప్పాలి మా దోస్తులకి? ఆ వీడియోలు కూడా ఏం వీడియోలు అక్క? నువ్వు మొన్న ఏమన్నావు అక్క నాతోటి, ఏంద్రా మీ అక్క ఇట్లా చేస్తుంది అని అన్నావు. నేను ఏ ముఖం పెట్టుకొని చెప్పాలి అక్క చెప్పు? నీకే ఆ మైండ్ లో నీకే ఆ మాట వచ్చింది, నాకు రాదా అక్క చెప్పు ఒక మాట.
ఏ నేను అలా నన్ను ఏడిపిస్తున్నారని తెలుసురా, నేనే ఏడిపిస్తా వాళ్ళ నాకు కావాలని చెప్పి వాళ్ళు అలా చేస్తున్నారని, అంతే తప్ప వాళ్ళిద్దరి మధ్యలో ఏం లేదు.
కాదాక ఇగో మా డాడీ అయితే తీసుకొని రమ్మని చెప్పిండు. పెళ్లి చేసేస్తారు 2 months లా పంపించేసి.
నా పెళ్ళి ఎందుకు చేస్తారా? పిచ్చి పెట్టిందా నీకేమైనా?
ఇంకా మస్తు ఉంది కారా ఏజ్, అప్పుడే పెళ్లి చేసుకొని ఏం చేస్తుంది ఆ పిల్ల?
లే కాదక్క, మస్తు మస్తు కథలు పడుతుంది, గమ్మున పంపించేసేయండి ఇంటికి. వద్దు,
నేను ఏం ఒక్కటైనా కథలు పడుతున్నాను ఇక్కడ.
అజయ్ ఎక్కడున్నాడు?
ఏమో
నాకు తెలియదు,
ఒక పని చేయి, నీకు అది అలా కాదు, నువ్వు ఆఫీస్కి రా మాట్లాడదాం కావాలంటే.
గమ్మున ఇంటికి రా. అక్క
వాళ్ళిద్దరి మధ్యలో ఏం లేదు.
లే లే అక్క పంపించేసేయండి, వద్దు.
రే ఇప్పుడు పంపించమంటే సడన్గా ఎలా పంపిస్తాం రా, మాకుంటుందిగా ర్యాపో. అజయ్కి దానికి మధ్య ఏం లేదు.
అక్క ఇప్పటికే చాలా అయింది అక్క, వద్దు, మస్తు గలీజ్ అవుతుంది, వద్దు అక్క, ఇప్పటికే మస్తు అయింది,
ఫస్ట్ మీ డాడీ అడుగుతున్నారా, నువ్వు చెప్తున్నావు ఇవన్నీ?
నాపై నమ్మకం లేదనుకుంటే ఎవరో మాటలు విని మాట్లాడుతున్నాడు ఆడు.
గలీజ్ అవుతుంది, వద్దు ప్లీజ్, పంపించేసేయండి అక్క ప్లీజ్.
మీ అక్క, అరే మీ అక్క గురించి నీకు తెలియదారా?
అక్క తెలుసు అక్క, కానీ బయట ఎట్లా ఉంది జనరేషన్ చూసినావా
మరి ఎవరో మాటలు ఎందుకు పట్టించుకుంటున్నావు?
అరే
బయట
అక్క?
టిల్లు,
బయట 100 చెప్తారు రా భయ్, నా గురించి 100 చెప్తారు ముడ్డ, అవన్నీ పట్టించుకోవద్దు.
ఏమో అజ్జు ఎందుకు ఇట్లా మీ మీదకి వస్తున్నాడు అవన్నీ మాట్లాడుతున్నాడు.
డాడీ చెప్పిండు అక్క, డాడీ మాట అయితే నేను వినాల్సిందే, డాడీ పెళ్లి చేస్తాను చెప్పిండు, పంపించేసేయండి, పెళ్లి చేస్తాం.
రే ఎందుకురా తమ్ముడు కాలిబిలి, ఏం లేదు, వాళ్ళిద్దరు మంచిగా ఉన్నారు.
లే అక్క.
అయినా ఈ అజయ్ గడి సిగ్గున్నది బాయ్.
అరే టిల్లు పిచ్చి లేచిందా రా నీకు?
ఏమన్నా ఏం తాగాలన్నా నేను పంపించేసి లే పంపించేసాను అక్క.
తాగినా ఏంది? మళ్ళీ ఏమరా ఇట్లా మాట్లాడుతున్నావు? ఏం పంపించేసి పిచ్చి లేచిందా లేకపోతే ఏం తమాషాలు చేస్తున్నావా?
పంపించాం రా బాయ్, పంపించాం. ఎందుకు పంపిస్తాం?
లే అన్న, మా డాడీ తీసుకొని రమ్మని చెప్పి
మీ డాడీతో మాట్లాడిచ్చు మరి.
మీ డాడీతో మాట్లాడిపిరా. కాదు, వాళ్ళకి ఆ బాండింగ్ ఏం లేదురా బాబు, జస్ట్ అజయ్ అట్లా చేస్తాడు అంతే.
డాడీ నాకు ఎక్కువ తీసుకురమ్మని నాకు తెలుసు అక్క, అర్జన లవ్ చేస్తుంది, వచ్చినప్పుడు చూసినా అబ్జర్వ్ చేసిన.
లేదురా
పిచ్చి లేచిందిరా నీకు నిజంగా.
అరే ఒకవేళ చేస్తే నేను ఎందుకు ఊరుకుంటారా?
లే అక్క నాకు తెలియదు, పంపించేసాను అక్క ప్లీజ్.
ఏ పంపించండి రా తమ్ముడు.
నేను వచ్చి తీసుకొని పోతా, నేను వచ్చి తీసుకొని పోతా,
ఈ అజయ్ ఎక్కడికి వెళ్ళాడు?
నాకు తెలియదు, నేను వస్తాను, నేను వచ్చి తీసుకొని వెళ్ళిపోతా.
అజయ్ ఎక్కడికి వెళ్ళాడు?
ఫస్ట్ చెప్తాను అక్క, పంపించేసి నేను వచ్చేదాకా చూసుకుంటాను అక్క.
రాజా ఎవ్వరు లేరా? వాడు ఎక్కడికి వెళ్ళాడు? తమ్ముడు అరే మీ అక్క అనవసరంగా ఏడుస్తుంది రా, నువ్వు చిన్నదానికి అంత పెద్ద చేసినావు, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అంతే.
అవ్వు అక్క, అక్క ఇప్పుడు మేము ఏడవాలి అక్క, చెప్పక మాట. మా డాడీ కుళ్ళ చెప్పిండు అక్క తీసుకురమ్మని, ఇవన్నీ వద్దు అక్క ప్లీజ్, అర్థం చేసుకో. ఇప్పటి వరకు అయింది మస్తు అయింది చాలు.
అరే ఏడుస్తుంది.
అమ్మా
అరే పిచ్చోన్నా అరా నువ్వు.
బాయ్ మాట్లాడు బాయ్ ముడ్డా.
అరే టిల్లు నువ్వు తమాషాలు చేయకు ఫోన్లలో, నీ అన్ని టెన్షన్లు పెట్టకు ఆ పిల్లకి.
రే ముందు అజయ్ గారు లవ్ చేస్తాడు, ఈ చుల్లి నేనే కోస్తా ఫస్ట్, అర్థమవుతుందా తమ్ముడు? నువ్వు తెలియంది పీగింది మాట్లాడకరా, ఆ పిల్ల ఏడుస్తుంది ఇప్పుడు అనవసరంగా.
మాట మా ఫ్రెండ్స్ అంటారు, మా ఫ్రెండ్స్ ఏం చెప్పాలి?
మీ ఫ్రెండ్స్ ఏం ముద్ద పెడుతుర్రారా నీకు?
అరే మీ ఫ్రెండ్స్తో నీకేం అవసరం రా భయ్, నేను చెప్తున్నా కదా.
ఫ్రెండ్స్ మస్తు మంది అంటారు డోర్
మొట్టలో ఫ్రెండ్స్
అవో అంటారు 100 మంది 100 మాటలు మాట్లాడుతుంది, నీకు ఎందుకురా అవన్నీ?
అయినా పెళ్లి చేస్తా చెప్తుండు డాడీ.
నేను చేసుకోను రా, ఏమన్నా చేసుకో, నేను చేసుకోను.
విన్నానంట ఏం చేస్తాను?
మేము మా దగ్గరే పెట్టేసుకుంటాం, పెళ్లి చెయ్యం రా.
అరే పెళ్ళి గిల్లి ఏం లేదు, ఆ పిల్ల వయసు ఏందిరా సుల్లిగా,
నేను వచ్చి తీసుకొని వెళ్ళిపోతా.
నార్మల్గానే మనం అజ్జు కూడా కెమెరా ఆన్ చేసినప్పుడు ఇట్లా చేస్తాడు కదా.
ఇంకా మస్తు టైం ఉంది పెళ్ళికి, అవన్నీ లైట్ తీసుకో. ఇప్పుడు నువ్వు ఏడున్నావు?
నేను ఇగో మా ఇంటికాడ ఉన్నా, నేను వచ్చి తీసుకొని వెళ్ళిపోతా. అరే
పిచ్చి లేచిందమ్మా ఏ మాట్లాడు.
కాదు కరీమన్నా అజయ్
అరే వాళ్ళిద్దరికి ఏం లేదురా.
అరే వద్దన్న, ఏమున్నా లేకున్నా
జస్ట్ పండుకి
అరే నీకు అజయ్తో మాట్లాడిపిస్తా, అజయ్ నెంబర్ పంపిస్తా, మాట్లాడరా నువ్వు.
డాడీ వీడియోలు చూసిండు, చూసి ఒకటే మాట అన్నాడు, అవసరం లేదు ఆమె ఆడ గమ్మున ఇంటికి తీసుకురామని, 2 నెలలు ఆమె పెళ్లి చేసేసి అది అని చెప్పిండు.
2 నెలలు ఉందిగా, 2 నెలలు ఉందిగా, 2 నెలలు పెట్టుకొని పంపిస్తామని చెప్పు.
వద్దు వద్దు, నేను రేపు తీసుకుని వెళ్ళిపోతాక.
ఓ అది ఏం కాలే నాటకు, నువ్వు అట్లా ఏడవకు అసలు.
అరే ఆమె మీతో ఎంత దూరంగా ఉంది, ఏడుస్తుంది.
కాదన్న ఎప్పుడు ఇట్లా ఏం అనలేడు, సడన్గా ఇట్లా మాట్లాడుతుంటే ఎట్లనో అనిపిస్తుంది. అది కూడా ఎవరో మాటలు విని.
అరే ఎవడ్రా నీ ఫ్రెండ్ ఎవడు? ఆ నెంబర్ పంపి.
లేక నేను తీసుకుని వెళ్ళిపోతా, వద్దు.
అరే త్రిల్లు,
అరే మీ ఫ్రెండ్స్ ముద్ద పెడుతుర్రారా మీకు? వాళ్ళ మాటలు ఇళ్ళ మాటలు విని మీ అక్క మీద కూడా వాడతావు.
ఫ్రెండ్స్ అక్క చాలా మంది అన్నారు, నేను కూడా చూసిన వీడియోస్ లా, నేను కూడా వీడియోలో చూసిన
ఏ చాలా మంది మిమ్మల్ని చూసుకుంటురారా మిమ్మల్ని చాలా మంది. మీది మీరు చూసుకోర్రా, ఎవరి మాటలు వినొద్దురా.
అరే నువ్వు ఆఫీస్కి వచ్చినావు కదరా, నీకేమైనా అనిపించిందా?
నువ్వు ఆఫీస్కి ఎన్నిసార్లు వచ్చినావు నీకు తెలుస్తుందా?
అక్క, తెలుస్తుందనే చెప్తున్నా.
నువ్వు మాతోనే తిరుగుతుండే కదరా తిల్లు, నువ్వు అలా మాట్లాడుతావు మళ్ళా.
అవును అక్క, స్టార్టింగ్ లా నేను అట్లా అనుకోలే, కానీ ఇప్పుడు అనిపిస్తుంది నాకు.
సరే ఒక పని చేయరే, పొద్దుగల ఆఫీస్కి రా.
నేను వస్తా పక్కా 100% వస్తా, అదైతే ఫిక్స్.
అరే పొద్దుగల ఆఫీస్కి వచ్చే, నీకు అగర్సి అలాంటిదేం
వచ్చి తీసుకొని వెళ్ళిపోతా, నేను వచ్చి తీసుకొని పోతా.
నువ్వెందుకు తీసుకోపోతావు రా? ఒక పని చేయి, నువ్వు ఆఫీస్కి రా, నీకు అలాంటిది ఏమైనా
నేను ప్లీజ్ అర్థం చేసుకో అక్క.
ఆఫీస్లో ఇన్ని కెమెరాస్ ఉన్నాయి కదా, అన్ని చూడమని ఒక్కటైనా నేను ఎట్లన్నా చూడమని.
అనిపిస్తే నేనే పంపిస్తా. ఆఫీస్లో కెమెరాలు ఉన్నాయి.
కెమెరాస్ కాదు, నువ్వు అర్జున్ లవ్ చేస్తున్నావు.
సరే రా, చేస్తుంది, పెళ్లి చేయి, దా వచ్చి పెళ్లి చేయి.
లే లే లే, నేను తీసుకొని వెళ్ళిపోతా, అవసరం లేదు.
రే ముందు ఆడిని ఎందుకు చేస్తావు?
తీసుకుని ఏం చేస్తావురా?
అరే ఆడు ఒకప్పుడు నా ఎక్స్, ఒకప్పుడు నా లవర్. ఈ పిల్లకు తెలిసి ఎందుకు లవ్ చేస్తుంది రా? ఏదో ఆట పట్టించి నీకు అలా అలా చేస్తున్నారు తప్ప వాళ్ళిద్దరి మధ్య ఏం లేదు, నాకు తెలుసు. ఇంకా ఆడే గీర బాయ్ మొత్తం అజయ్ గడు వాళ్ళ నెత్తి పగలు కొడతావా రాగానే, మధ్యలో ఆపకు, నన్ను ముందే చెప్తున్నా.
సరే
కొట్టు.
సరే, ఏం లేదంటున్నావా? మా డాడీ అయితే వీడియోలు చూసిండు, మా డాడీ వద్దంటుండు. ఫస్ట్ చెప్పిండు ఆమెను తీసుకొని ఇంటికి రా, ఆమెను తీసుకొస్తేనే నువ్వు ఇంటికి రావాలి, లేకుంటే ఇంట్లో కాలు పెట్టద్దా నాకు చెప్పిండు.
ఓ పని చేయి, నువ్వు కూడా ఇక్కడికి వచ్చేయి, కాలు పెట్టకు, ఇంట్లో ఉండకు, ఇక్కడికి వచ్చేయి.
లే లే వద్దు వద్దు వద్దు, నేను తీసుకొని వెళ్ళిపోతా అక్క, వద్దు పెళ్లి చేసేస్తావా అక్క, వద్దు.
పెళ్లి చేసుకొని ఏం చేస్తారా?
అరే
పెళ్లి పెళ్లి నీ ఇంట్లో సుల్లి.
కామెంట్లు
అరే సుల్లిగా నీ గుద్ద వలిచిందా నీకు?
తెలుసా? గలీజ్ గలీజ్ కామెంట్లు వస్తున్నాయి తెలుసా?
ఏ
ఓవర్
గాండ్ బరగై క్యా అంటున్నా, గాండ్ బరగై.
అన్న అన్న కాన్పరి ఏం పరి కాదన్నా.
అదే అంటుండు కామెంట్స్లలో ఇవి అనేసి.
అరే తమాషాలు చేస్తున్నావు రా టిల్లు.
అన్న తమాషాలు కాదు, నేను
నువ్వేమన్నా డిజే టిల్లు అనుకుంటున్నావు? టిల్లు అని పేరు పెట్టుకునికి, టిల్లు అని పేరు పెట్టుకుని డిజే టిల్లు అయిపోతావరా నువ్వు?
అన్న డిఎటీలో లేదు కాదన్న, అవంతా
మళ్ళీ ఏమరా తమాషాలు చేస్తున్నావు? ఆ పిల్లకి ఎందుకు అంత బాధ పెడుతున్నావు?
బాగా నా మా డాడీ చెప్పిండు.
అరే నువ్వు ఆఫీస్కి వచ్చినావు, ఆఫీస్లో ఉన్నావు, మళ్ళీ నీకు ఆ బాండింగ్ తెలియదు.
నిజంగా డీజే తిల్లులో డాడీ ఉంటాడు చూడు, అలా మాట్లాడుతున్నాడు.
ఏం
డీజే టిల్లులో డాడీ మా డాడీ మా డాడీ అంటున్నాడు వాడు.
పిచ్చి లేచిందా నీకు?
సో ఒకసారి పోయి కామెంట్ చూడన్నా, ఎంత గలీజ్ గలీజ్ వస్తుంది.
నా గురించి కూడా వస్తే నేను వెళ్ళిపోనా?
కామెంట్లు వదులురా బాయ్, నీకు అవన్నీ నీకు ఎందుకురా బాయ్? అసలు ఆ బాండింగ్ ఏం లేదు, నువ్వు అన్నీ పట్టించుకోకు. ఖాళీ పిల్లి మైండ్ ఖరాబ్ చేసుకుంటారు మీరు.
ఏ రేపు పొద్దుగాల ఆఫీస్కి రారా, నీకు అలాంటిది ఏమైనా అనిపిస్తే ఫస్ట్ కెమెరాలు చెక్ చేసుకో
నీకు ఏమైనా అనిపిస్తే ఆఫీస్కి రా, ఆఫీస్లో మాట్లాడు, ఈ ఫోన్లలో మాట్లాడకు, అర్థమైందా?
బాయ్. ముంగడ వీళ్ళిద్దరికి ఏమైనా ఉంటే నేను ఎందుకు ఆఫీస్లో ఉంటా బాయ్?
రేపు వస్తా, రేపు ఎట్లయినా వస్తా నేను. రేపు వచ్చి తీసుకొని
అయినా తెలిసి చేసేస్తా నేను అట్లా ఇట్లా చేస్తా అయినా కూడా.
తీసుకొని ఎట్లా పోతావు? నేను కూడా చూస్తా కదరా, నేను కూడా ఉంటా కదా ఆఫీస్లో.
చూడు చూడు నువ్వు చూడు, మేము వస్తాము.
ఫోన్ కట్టుకోరు బాయ్.
అరే తమాషా సొల్లి ఆడు, గొల్లి ఆడు, గొల్లి ఆడు. అరే నువ్వు ఎందుకు చిన్న చిన్న వాటికి అమ్మాయిలకి ఒక ఫ్యాషన్ అయిపోయింది, పురుగు
అప్పటి నుంచి నార్మల్గా ఏమన్నా
బాయ్ చిన్నది అంటున్నావు, ఇంట్లో వాళ్ళకి తెలిస్తే వాళ్ళు తీసుకెళ్ళి పెళ్లి చేస్తారంటే అది
కొట్టగాలి నీళ్ళు చూస్తే.
లేదు.
ఎంత పెద్దది తెలుసా బాయ్?
అరే వాళ్ళ అమ్మానే ఫోన్ చేస్తాడు కదా, వీడు ఎందుకు ఫోన్ చేస్తాడు?
వీడైనా పిచ్చి పూకోడు
వీళ్ళ ఫ్రెండ్స్ ఏమో చెప్పారు అనుకుంటా వాడు ఫోన్ చేస్తాడు అంతే.
మా డాడీ కూడా మార్నింగ్ చేసిండు 4 టైమ్స్.
ఏమన్నాడు?
నేను లిఫ్ట్ చేయలే, మా డాడీ కాల్ చేస్తుంటే.
బాయ్. అయినా అజయ్ చాలా ఓవర్ చేస్తున్నాడు బాయ్ వీడియోలలో.
ఫస్ట్
అజ్జుభాయ్ నీకే చెప్తున్నా వద్దు, ఆట ఇంటికి ఆపేస్తే మంచిగా ఉంటుంది.
నాకు అజుకి ఏమైనా కామెంట్స్ వస్తాయి కదా,
నీ వల్ల చూడు ఆ పిల్లకి ఎటు దెంగేసింది, ఇప్పుడు ఎటు దెంగేసిండు.
ఏమైందిరా?
అవి స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించుకుంటే ఫైర్ సింబల్స్ పెడుతున్నాడు.
నా దగ్గర కూడా ఒక స్క్రీన్ షాట్ ఉంది
అన్నీ నాకు పంపిస్తున్నాడు మా తమ్ముడు. ఇది ఏంది ఇది ఏందని పంపిస్తున్నాడు నాకు.
బాయ్, నా దగ్గర కూడా ఒక స్క్రీన్ షాట్ ఉంది, ఎవరో అబ్బాయి పెట్టాడు సంథింగ్. ఇదిగో
చిన్ని అయ్యో
వద్దు.
చిన్నుని చూస్తే చిక్ చిక్ తిక్క దెంగేస్తుంది, పిచ్చి పుగ్గుదానిలా చేస్తుంది, అర్జున్ నన్ను లవ్ చేస్తుంది, అర్జున్తో నవ్వుతుంది అని.
అవును వాళ్ళకేం తెలుసు మరి రియాలిటీ.
అయితే రియల్గా చేస్తున్నావు
నేను ఎందుకు చేస్తా తెలిసి తెలిసి.
ఏ పోయి పోయి ఆడనే చేయాలి ఇంకా
నేను అదే చెప్పి తెలిసి తెలిసి నేను ఎందుకు చేస్తా దీన్ని.
నువ్వు.
బాయ్. ఎవ్వరు లవ్ చేయరు బాయ్ అజయ్ గారిని, లైట్ తీసుకో.
ఏమో నేను మంచిగా చెప్తాను.
చిన్ను భయపడకు, బాధపడకు, నేనున్నా కదా.